నమస్తే, welcome to A P T S Telugu news. ఇక వివరాలకు వెళ్తే, ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పలు రాజకీయ పార్టీల ప్రతినిధులు, గ్రామ పెద్దలతో అవగాహన సమావేశం నిర్వహించిన ప్రకాష్ జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ ఐపీఎస్ గారు కౌంటింగ్ అనంతరం గొడవలు, అల్లర్లు, పరస్పర దాడులకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవన్నారు. జిల్లా ఎస్పీ గారు త్వరలో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ నేపథ్యంలో కనిగిరి సబ్ డివిజన్ పరిధిలోని పలు రాజకీయ పార్టీల ప్రతినిధులు, గ్రామ పెద్దలతో జిల్లా ఎస్పీ గారు బుధవారం కనిగిరిలోని పవిత్ర ఫంక్షన్ హాల్ నందు అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ, ఎన్నికల్లో ఫలితాలు ఎలా వచ్చినా దాన్ని స్వాగతించాలని, రాజకీయ పార్టీలు గెలుపోటములు సమానంగా చూడాలని, ఎన్నికల తర్వాత కానీ కౌంటింగ్ తర్వాత కానీ ప్రతి ఒక్కరు శాంతియుతంగా మెలగాలని, ఘర్షణలకు పాల్పడరాదని, గొడవలు, కొట్లాటలు, పరస్పర దాడులకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవన్నారు.
పార్టీ క్యాండిడేట్, ఏజెంట్, చీఫ్ ఏజెంట్స్తో మీటింగ్ జరిగింది కలెక్టరేట్లో. సో అక్కడ చెప్పడం జరిగింది, ఇది ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఎవరెవరు లయన్స్ కాలేజీలో వస్తున్నారు, అందరికీ చెప్తున్నాను ముందుగానే, మీ I card collect చేయండి. మీరు I card ముందుగానే కలెక్ట్ చేయండి. I card తీసుకొని ఇక్కడి నుంచి బయలుదేరండి. ఎవరైనా మీకు చెప్తే మీరు రండి, అక్కడ కాలేజ్ పక్కన ఎవరో ఒక అబ్బాయి I card తీసుకొని ఉంటారు, అట్లా చేస్తే మాత్రం కుదరదు. ఎందుకంటే మీకు ఒక రెండు కిలోమీటర్లు ముందే ఆపుతారు. ఓకే, సరే. సో ఇంకా ఒకటి, మీరు అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి, టీవీలు చూస్తుంటారు. అనంతపూర్లో, పల్నాడులో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగాయి. అది.